నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారం చేపట్టిన మొదటి రోజు నుంచే ఆపరేషన్ కేసీఆర్ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మొదలు పెట్టడని చెప్పుకోవాలి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ కానీ, లేకుంటే కాళేశ్వరం ప్రాజెక్టుల విషయంలో కేసీఆర్ కుటుంబం భారీగా అవినీతికి పాల్పడిందంటూ ఆరోపణలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వాటికి సంబంధించినటువంటి నిజా నిజాలు బయట పెట్టే పనిలో ఖచ్చితంగా ఇవాళ చాలా సీరియస్గానే ఫోకస్ చేసిందని చెప్పుకోవాలి. సో ఇక మొదట విద్యుత్ శాఖతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన కూడా ఫోకస్ పెట్టాడు సీఎం రేవంత్ రెడ్డి. సో ఇక లెక్కలన్నీ తీసి మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే శ్వేతపత్రం విడుదల చేశారు. అయితే ఇప్పుడు జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో కాళేశ్వరం సహా రాష్ట్రంలో ప్రాజెక్టుల పైన శ్వేతపత్రం విడుదల చేయబోతున్నట్లు కూడా ప్రకటించారు. సో ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది, కానీ ఆపరేషన్ కేసీఆర్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకుపోయేందుకు కూడా రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకాల్లో హరితహారం, మరోవైపు మిషన్ భగీరథ. సో ఇక ఈ రెండు కూడా చాలా కీలకమైనవి, ముఖ్యమైనవిగా ఆ రెండు చాలా ప్రతిష్టాత్మకంగా కేసీఆర్ పథకాలు చేపట్టినటువంటి పరిస్థితి. సో తాము చేపట్టినటువంటి ఆ కార్యక్రమాల్లో రాష్ట్రంలో పచ్చదనం పెరిగిందని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నటువంటి కేసీఆర్ సర్కార్ అయితే తొమ్మిది విడతల్లో ఈ హరితహారం కార్యక్రమాన్ని కూడా చేపట్టినటువంటి అప్పటి ప్రభుత్వం భారీగానే నిధులను ఖర్చు చేసింది. అయితే ఈ కార్యక్రమం పేరుతో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్న అనుమానాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు హరితహారం పైన కూడా కొంత రేవంత్ రెడ్డి ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆదివారం ఆయన కేబినెట్ మీటింగ్లో దీనిపైన చర్చించినట్లు కూడా మనకు విశ్వసనీయంగా సమాచారం అందుతోంది. గత ప్రభుత్వం హరితహారం పైన చేసినటువంటి ఖర్చు, పెరిగినటువంటి అటవీ ప్రాంత విస్తీర్ణం సంబంధించినటువంటి లెక్కలు కూడా బయటికి తీయాలి అంటూ కూడా రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించినట్లు కూడా తెలుస్తుంది. అయితే హరితహారం అనేది మంచి కార్యక్రమమే, కానీ అది రేవంత్ రెడ్డి కూడా అదే మాట చెప్తున్నాడు. ఆయన భావిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కానీ కంటిన్యూ చేసే యోచనలో ఉన్నట్టు కూడా కొంత సమాచారం ఉంది. అయితే ఈ ఏడాది హరితహారం కార్యక్రమాన్ని చేపట్టేందుకు కావాల్సినటువంటి మొక్కలు పెంపకానికి సంబంధించినటువంటి చర్చ కూడా ఆ మీటింగ్లో వచ్చినట్టు తెలుస్తుంది. సో ఇక రేవంత్ రెడ్డి ఆ విషయాన్ని కూడా ఆరాధించినట్లు సమాచారం. అయితే ఇప్పటివరకు జరిగినటువంటి హరితహారం కార్యక్రమాల ద్వారా నాటినటువంటి మొక్కల్లో ఎన్ని బతికాయో ప్రశ్నించడంతో ఇక ఆఫీసర్లలో సమాధానం చెప్పలేక నీళ్లు నమిలారు అని కూడా మనకు సమాచారం ఉంది. అయితే నాటినటువంటి మొక్కల లెక్కలు ఉన్నప్పుడు వాటిలో ఎన్ని బతికాయన్న వివరాలు కూడా ఎందుకు లేవు అంటూ కూడా రేవంత్ రెడ్డి కొంత ఫైర్ అయినట్టుగా తెలుస్తోంది. ఇక హరితహారం కార్యక్రమం కోసం ఎంత ఖర్చు చేశారు, అందులో ఎన్ని మొక్కలు నాటారు, ఎన్ని మొక్కలు బతికాయి, ఇలా గ్రామాలు జిల్లాల వారీగా లెక్కలు ఇవ్వాలని కూడా రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులకు ఆదేశించినట్టుగా తెలుస్తోంది. సో వాటితో పాటు హరితహారంలో నాటినటువంటి మొక్కలను ప్రభుత్వం నర్సరీలో నుంచి కూడా సేకరించారా, లేదంటే ప్రైవేట్ సంస్థల నుంచి కొన్నారా అనే లెక్కలు కూడా కావాలని కూడా ఇవాళ సీఎం ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే హరితహారం కార్యక్రమం రెండు వేల పదిహేనులో ప్రారంభించగా రెండు వేల ఇరవై మూడు వరకు కూడా సుమారు తొమ్మిది దశల్లో పది వేల నూట ఐదు కోట్లు గత ప్రభుత్వం ఖర్చు చేసినట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే వేల కోట్లు ఖర్చు చేసినప్పుడు అందుకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా ఆ స్థాయిలో లేవనేది వాళ్ళ రేవంత్ రెడ్డి యొక్క భావన. దీంతో ఇందులో కూడా అవకతవకలు జరిగినట్లు కూడా ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఇందులో అసలు ట్విస్ట్ ఏంటంటే సీఎస్గా బాధ్యతలు స్వీకరించే ముందు వరకు కూడా శాంతాకుమారి మాత్రమే అటవీ శాఖ బాధ్యతలు కూడా నిర్వహించారు. సో దాదాపు నాలుగున్నర ఏళ్ల పాటు బాధ్యతలు నిర్వహించినటువంటి శాంతికుమారి ఆ ఆమె ఆధ్వర్యంలోనే హరితహారం కార్యక్రమాలు కూడా జరిగాయి. సో దీంతో ఈ కార్యక్రమంలో జరిగినటువంటి అవకతవకలు అన్నీ కూడా ఆమెకు తెలిసే ఉంటాయన్న అభిప్రాయం కూడా కొంత వ్యక్తమవుతోంది. పెద్ద ఎత్తున వాళ్ళ సచివాలయంలో కూడా చర్చ జరుగుతోంది. ఆమెకు తెలిసినటువంటి విషయాలు బయటికి చెప్తే ఒక బాధ, చెప్పకపోతే మరొక బాధ. సో ఇక కక్కలేక మింగలేక అన్న పరిస్థితుల్లో ప్రస్తుతం సిఎస్ శాంతి కుమారి ఉన్నట్లుగా కూడా అధికార వర్గాల్లో ఇవాళ పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారుతుంది. సో ఇక హరితహారం పథకం లేకుంటే అప్పుడు జరిగినటువంటి అవినీతి ఒక పక్క అయితే, ఇవాళ మిషన్ భగీరథ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఇంటింటికి నల్ల అంటే ప్రతి కార్యక్రమంలో ప్రతి బహిరంగ సభలో kcr కానీ హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ చెప్పే మాట ఏంటంటే నల్లా నీళ్లు ప్రతి ఇంటికి ఇచ్చాం అనేది గొప్పగా బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తూ ఉంటుంది. సో దాని వెనకాల కూడా దాదాపుగా ఏడు వేల కోట్ల అవినీతి జరిగిందనేది ఇప్పటికే ఇంటెలిజెన్స్ ఒక నివేదిక ఇచ్చింది సీఎం రేవంత్ రెడ్డికి. సో దాని మీద కూడా ఇవాళ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేత పెద్ద ఎత్తున ఒక పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించారు రేవంత్ రెడ్డి. దీంతో ఇవాళ kcr revanth reddy operation KCR చేపట్టారు. kcr ఇరుకున పెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మరోవైపు గత ప్రభుత్వంలో చేసినటువంటి అనేక అవినీతి అవకతవకలు, పెద్ద ఎత్తున భారీ స్కామ్లను కూడా ఇవాళ వెలికి తీసే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఫోకస్ చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద హరితహారమైన, మిషన్ భగీరథ అయినా, పథకం ఏదైనా ఆపరేషన్ kcr మాత్రం ఒకటే. ఆయన చేసినటువంటి అవినీతి, పదేళ్లలో దాదాపు ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టినటువంటి పరిస్థితి, ఇవన్నీ రేవంత్ రెడ్డి వెలికి తీయాలని కూడా భావిస్తున్నాడు. సో ఇక ఆపరేషన్ kcr ఎప్పుడు ఎండ్ కార్డ్ పడుతుంది, మరోవైపు టార్గెట్ ఎప్పుడు రేవంత్ రెడ్డి అచీవ్ అవుతాడు, ఇవన్నీ ఈ విచారణలన్నీ కూడా జరిగి పూర్తి స్థాయిలో నివేదికలు వచ్చి ఆ దిశగా కొంత అవుట్కమ్ వస్తే ఖచ్చితంగా కూడా ఆపరేషన్ kcr ముగుస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక ఆపరేషన్ kcr ఎన్ని వేల కోట్లు గత ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇవాళ అవినీతికి పాల్పడిందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U. Hashtag U వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.